వర్కర్లపై సాలిగౌరారం మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు తోట వినోద్ కుమార్ మద్యం మత్తులో వైన్స్ లోకి వెళ్లి దాడి చేసినట్లు వైన్స్ వర్కర్లు బట్ట చిన్న సైదులు సాయి కుమార్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులో పేర్కొన్నారు మద్యం తాగి వైన్స్ దగ్గరికి వచ్చి వైన్స్ ఓనర్ల పేరు కావాలి నెంబర్లు కావాలి అంటూ హల్చల్ చేస్తూ తలకాయతో గేటు గుద్దీ లోనికి చొరబడి నానా బూతులు మాట్లాడుతూ దాడి చేసి ఇద్దరిని గాయపరిచాడని కులం పేరుతో దూషించాడని ఇతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఫస్ట్ ఒక సిగ్నేచర్ ఫుల్ ఫోటో చెప్పండి చెప్పిన డబ్బులు తీసుకొస్తాను మళ్ళీ బర్ణేశ్వరం మళ్ళీ బర్ణేశ్వరం ఆ ఇంత తరపు మన దగ్గరకు వచ్చింది వచ్చాక తమ్ముడు సిగ్నేచర్ ఫుల్ అంటే ఇస్తాను తర్వాత మళ్ళీ మీ ఓనర్ కూడా మీ ఓనర్ మా ఓనర్ ఎందుకన్నా ఆల్రెడీ చెప్పును తీసుకొచ్చి పెడతా అంటే నీకు గీతం ఓడిస్తుందా అది కానీ నన్ను అందరు అనేసరికి బాబాయ్ వెనక నుంచి వచ్చింది బాధ వచ్చి నీకు ఎందుకు అవసరం అది నీకు ఏం కావాలి డబ్బు నాకు తీసుకు వచ్చిపోతున్నావు అంతే అని అనేసరికి ఇక గొడవ అవుతున్నా అయితే ఆ క్రమంలో నేను వచ్చిన నేను రాగానే ఓనర్ దేనికి దేనికి అవసరం నీకేమైనా బాటిల్ కావాలంటే బాటిల్ ఇస్తాం ఏది కావాలంటే అది ఇస్తాం అంతవరకు నువ్వేమైనా పార్టీ మీటింగ్ పెడుతున్నావు ఏ నేను మండల ప్రెసిడెంట్ ను బీజేపీ అధ్యక్షుని గుద్దమ్ చేస్తావురా గుద్ద నష్టాలు చేస్తావు చెప్తావా చెప్పవా ఏ అన్న మంచిగా మాట్లాడు సరిగా మాట్లాడు అంతవరకు ఇచ్చా కానీ నువ్వు ఏమైనా పార్టీ మీటింగ్ ఏమైనా పెడితే నా అన్నకి ఇట్లా సంగతి ఇది పరిస్థితి తమ్ముడికి ఇట్లా పార్టీ మీటింగ్ పెడతా మీ ఓనర్కి ఇట్లా తెలియపరుస్తుంది అంటే నేను చెప్పి మాట్లాడతాను అంతవరకు ఏమంటే మాటలు అనవసరం ఏ అమ్మని తెగుతా పెండాన్ని దింగుతా అమ్మని గుర్చోని అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళాలి నీ గుద్ద శాంతి మారుతుంది ఏ నువ్వు రేపని నుంచి తిరుగుతావు రేపటి నుంచి కౌంటర్ చేస్తావురా నీ గుద్దాంది అమ్మకు గుర్చోని అయితే నువ్వు కౌంటర్లు చేయాలిరా ఏ నువ్వు రారా అని ఇట్లా ఏ గేట్ పెట్టి గేట్ తీసిండు వచ్చిన లోపలికి వచ్చి ఆ బట్టి నేల కూర్చుని నేను ఏ అన్న సరిగా మాట్లాడు అనవసరంగా నువ్వు బయటికి లోపలికి లోపలకి వెంటు నీకు ఏమవసరం నీకు ఏదైనా కావాల్సి బీజేపీ అధ్యక్షునైతే వంశుల మీద దాడి చేయమంటరా రా కొట్టమంటరా కౌంటర్లో కొట్టమని రికార్డ్తో బుక్క అసంటర్లో నువ్వు దేనికి బీజేపీ ఇట్నే చేయమందా నీ అరెస్ట్ కాదు ఏంది అంటే ఏ అమ్మ కూర్చుని అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళాలరా నంజులకు అమ్మని దెంగుతాయి ఇప్పుడు అమ్మ కూర్చున్నవారు నువ్వు అనే పదాన్ని ఈ దౌర్జన్యాలు చేసిన నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఊరు ఆ లోకల్లా నేను పని చేసుకొని బతున్నాను నా దౌర్జన్యాల మీద కఠిన చర్యలు తీసుకొని చట్టరీతి చర్యలు తీసుకొని తోట వినోద్ కుమార్ అనే మీద చర్యలు తీసుకొని కులం దూషించుకొని అమ్మని పెళ్ళని దింగుతానే పదాన్ని పలజాలతోటి బూతులతోటి దౌర్జన్యం చేసి చేసిను కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను రక్తం ఎట్లా వచ్చింది గేట్ కేసి గుద్ది ఇట్లా ఏ ఇటారా ఇటారా అని గుద్ది గేట్ ఇట్లా గుంటే తలకాకు డామేజ్ గేట్ రాదు